ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని ఇండ్ల చెరువు, పడమట వెంకటాపురం గ్రామాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి వి బాలకృష్ణ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం సాగులో ఉన్న కంది పంటలో వెర్రి తెగులు లక్షణాలు లేత ఆకులపై కనిపిస్తున్నాయి. ఈ తెగులు నల్లి ద్వారా వ్యాప్తి చెందుతుందని ముందస్తు జాగ్రత్తగా ప్రొప్రగైట్ మందును లీటర్కి 2 మిల్లీ లీటర్లు కలిపి పిచికారీ చేయాలని రైతులకు సూచించారు. అదేవిధంగా శనగ పంటలో పచ్చ పురుగుల ఉధృతి గమనించబడిందని తెలిపారు. పురుగులు లేత ఆకులపై రంధ్రాలు చేసేందుకు కారణమవుతాయని, వాటి నివారణకు ప్రతి ఎకరానికి 10 చొప్పున లింగాకర్షక బుట్టలు పంట కంటే ఒక అడుగు ఎత్తులో అమర్చుకోవాలి. అదేవిధంగా పొలాల్లో పంగలు కర్రలు ఉంచితే వాటిపై పక్షులు కూర్చొని పురుగులను తింటాయి అని వివరించారు. పరుగుల ఉధృతి అధికారికంగా ఉన్నప్పుడు వేప నూనె 500 మిల్లీలీటర్లు, క్లోరి ఫైరిఫాస్ 500 మిల్లీలీటర్లు లేదా నోవల్ యూరాన్ 200 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ 40 గ్రాములు లేదా ఎమామోక్టిన్ బెంజోరేట్ 80 గ్రాములు ఒక ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలిపి వారికి ఒకసారి పిచికారీ చేయాలని సూచించారు. అదేవిధంగా బ్లాక్ బర్లీ పొగాకు సాగు ఖరీఫ్ మరియు రబీ 2025-26 సీజన్లో నిషేధించబడింది. ఈ మేరకు ప్రభుత్వం జీవో నెంబర్ 740 విడుదల చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఈ పంటను సాగు చేయరాదని హెచ్చరించారు. కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ఎస్ వెంకటరావు, వ్యవసాయ సహాయకులు రామాంజనేయులు, కమల, విన్నిబాబు, అలాగే స్థానిక రైతులు ఉన్నారు.